ఆర్తికి పెళ్లి చూపులు అందుకనే రెడీ చేస్తున్నాను అనమాట.
నిజం
వాళ్ళు వచ్చినప్పుడు కొంచెం నేర్చుకో, సిగ్గుపడ్డం, అది తలకాయ కింద ఉంచుకోవడం, కాలు ఇట్లా ఇట్లా అనడం,
నేను తప్పు చేశాను, తలకాయ ఎందుకు కిందికి ఉంచుకోవాలి?
అది సిగ్గుతో. తప్పు చేస్తే అది కాదు, అది తలకాయ ఉంచుకోవడం అంటే సిగ్గుతో తల ఉంచుకోవడం.
సరే
పెళ్లి చూపులకి తల ఉంచుకోవటం అలవాటు.
అంటే నీకు లేదనుకో, నీకు లేదనుకో అది, కానీ అలవాటు చేసుకో.
ఓకే. ఎన్ని ఎన్ని పెళ్లి చూపుల్లో
అది చాలా చూస్తావా?
ఎన్ని ఎన్ని పెళ్లి చూపుల్లో
చాలా చూస్తావా?
అంటే తెలీదు, నచ్చేదాకా చూస్తాంగా.
అంటే ఏం నచ్చాలి?
అబ్బాయి నచ్చాలిగా.
క్వాలిటీస్.
నాకు నచ్చిన
అక్క అక్కకు చేయకుండా చెల్లెలకు పెళ్ళి, పెళ్లి చూపులు.
అందరికి నచ్చాలా, నీకు ఒక్కరికి నచ్చ? ఎస్. అక్క ఇప్పుడు ఎట్లాగా అవుట్ ఆఫ్లో ఉంది కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళకి చేసేస్తే ముందు
చేసుకుంటా, మీకోసం చేసుకుంటా.
చేసుకున్నా. అది చూసా, వీడియో కూడా ఉంటుంది సాక్ష్యం. చేసుకుంటావా అన్నావు,
అస్సలు
చేసుకుంటా అని చెప్పింది. ఈ వీడియోని చందనాకు పంపిస్తా,
టెన్ ఇయర్స్ తర్వాత పక్కా చేసుకుంటా.
చందనాకు పంపిస్తా. ఇది కట్ చేసి ఇంతవరకు అది హ్యాపీ చేసుకో అంటది కదా, హ్యాపీ ఫీల్ అవుతుంది. ఓకే, మా అక్క డ్రెస్ తీసుకొచ్చింది దీవెనాకి.
దీవెనాన్ని చూడడానికి
ఇదేంటి పూర్తిగా చేయలేదు డ్రెస్, పూర్తి అవ్వలేదు ఇంకా సగంలో ఉంది.
హడావిడి ఎక్కువైంది, జర్నీ
ఎస్, అందులో మా అక్క ఈ మధ్య మిషన్ కుట్టట్లేదు, ఎందుకంటే కొంచెం కాలుకి దెబ్బ తగిలింది, తగలడం వల్ల ఇప్పుడు మిషన్ ఎక్కట్లేదు అనమాట. కానీ కోడల కోసం ట్రై చేసింది కొంచెం
అయ్యేది. ఇంకో ఒక ఒక హాఫ్ డే అయితే అయిపోయేది కానీ
అయిపోయేది, కానీ కొంచెం కళ్ళల్లో వాటర్ రావడము, ఈ కాలు నొప్పి రావడము, ఇంకా అందుకని చెప్పేసి పాపం పూర్తిగా చేయలేదు. చూపిద్దాం మాకే, చూపించు, నువ్వే చూపించు కోడలికి డ్రెస్. బాగా కుడుతుంది మా అక్క, పైన మామూలుగా ఫేమస్ కదా సూర్యాపేటలో.
నాయి కొన్ని కొన్ని డిజైన్ చేసినాయి కూడా.
చున్నీ ఇది.
ఓని అదే సపరేట్ తీసుకొని
ఓ మన వీడియోస్లో చాలాసార్లు చూపించినాం కదా.
ఓని.
మొన్న ఎల్లో కలర్ది శారీ కూడా అమ్మదే,
బాగుంది కలర్ కెమెరాలో.
కెమెరా.
మంచలక్ష్మి.
ఇదేమో బ్లౌజ్ పీస్.
బ్లౌజ్ పీస్ అది అవ్వాలి.
ఆల్మోస్ట్
లెహంగా అయిపోయింది.
లెహంగా అయిపోయింది, బ్లౌజ్ ఒకటి అవ్వాలి. మెయిన్ అదే కదా,
నైట్ మేము
ఉమ్.
మిషన్ ఉంటే కుట్టేద్దాం అనుకుంది మా అక్క ఈడ, కానీ మాకు మిషన్ లేదుగా,
ఇక్కడికి వచ్చి కుడదాం అనుకున్నా, కాకపోతే మిషన్
ఇంపాసిబుల్.
లేదా లేదని తెలిసింది. ఎంత ముందు ఉండేది, స్కర్ట్
ఉమ్.
భలే ఉంది, చాలా బాగుంది,
వరకే అయిపోయింది.
కలర్ బాగుంది.
కలర్ బాగుంటుంది వీడియోలో, ఇంకా కెమెరాలో.
ఉమ్.
ఇంకేమి సమోసాలు పెట్టి
పొట్లం కట్టి
ఉమ్.
సైజు మరి ఎట్లా అక్క? మరి నీకు ఎట్లా ఎట్లా అనుకోని కుట్టినావు?
ఇది ఇది చేసుకోవచ్చు.
అంత అందాజ కుట్టినావా?
లెంత్ లెంత్
ఉమ్.
లెంత్ అయినా సైజ్.
అంటే శారీ, ఇది శారీ తీసుకున్నా, శారీ తీసుకున్నా
అవును, దీవెన సైజు చూసుకుంటే అసలు అడగలేక మమ్మల్ని మెజర్మెంట్స్ అందా.
అడగకుండా ఇంకా మామూలుగా చూసి
నా అంతే, అంటే హైట్ ఎక్కువ ఉండిద్దేమో కానీ సేమ్ ఉంటాంగా.
శారీ శారీ మొత్తం ఒక బ్లౌజ్ పీస్ వరకు తీసేసి చాలా బాగా వచ్చింది అనమాట. ఫోర్ మీటర్స్ ఫోర్ మీటర్స్ కుట్టేసి
గేరా ఎక్కువ వచ్చింది.
ఫోర్ మీటర్స్ ఉంటుందమ్మా.
బాగుంది కలర్.
అక్కడ
చాలా ఎక్కువ ఉంది, ఇంత చాలా ఉందిగా.
ఇంత పెద్దగా ఉంది కదా దీవెన.
వేసుకుంటే మొత్తం రోడ్ అంతా ఇంకా.
ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు వేసుకోవచ్చు దీవెన నువ్వు ఇది.
లైనింగ్ లోపల లైనింగ్ వేసి
అవును, చాలా ఉంది. వస్తుంది.
కలర్ కాంబినేషన్ బాగుంది.
ఇది బ్లౌజ్
బ్లౌజ్
బ్లౌజ్ పీస్, బ్లౌజ్కి లైనింగ్, ఓని
ఓని
ఓని మా దీవెనకి వేద్దామంటే కుదరలేదు అట్లా.
ఉందన్నమాట దీవెన కోసం. ఇంకా
దీవెనకనే కాదు, మామూలుగా నువ్వు చేస్తావు కదా స్టిచ్చింగ్, ఎవరికైనా అడిగితే సూర్యాపేటలో ఎవరైనా వీడియో చూసి ఒకళ్ళు అడిగితే
హైదరాబాద్ వాళ్ళు పంపిస్తే కూడా హైదరాబాద్ వాళ్ళు పంపిస్తే కూడా చేస్తాయి ఇక.
వస్తున్నా. Blouse stitching, ghagras, half saris, full blouse, lehengas, blouse work, design అన్నీ.
ఇక అన్నీ
ర్యాపిడో ఫోనా?
నీకు చేస్తుందా?
ఇద్దరు నెంబర్ రాసింది, మరి ఇద్దరు ఎవరికన్నా ఒకరు చేస్తారని.
హలో,
ఇదనమాట దీవెన కోసం వాళ్ళ అత్త తీసుకొచ్చిన హాఫ్ శారీ. ఇంకా లెవెన్త్ డే అవ్వలే కాబట్టి ఇంకా అప్పుడే <laughs> వెయ్యట్లేదు.
అవును,
ఈలోపు బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ చేయించేసి ఆ రోజు వడి నింపేటప్పుడు పెడతా అన్నిటితో పాటు. ఇదనమాట. ఓకే
ఇవ్వండి, ఇప్పుడే ఇస్తున్నాను అనమాట మా అక్కకి వచ్చినందుకు.
ఓకే అండి. అయితే
మా అక్క కాదు,
కానుక
మీ అక్క కాదు
మా ఆర్తికి ఇస్తున్నా. ఇప్పుడు ఇదే వేర్ చేసుకోవాలి.
ఏదే
ఇప్పుడే వేర్ వేర్ అంటే
వేస్తారు
వేరా అదే వేరు వేరా.
అంటే అదే కదా
ఓకే
చేసుకొని ఇప్పుడు చూపులకి రెడీ అవ్వాలి.
పెళ్లి పిల్లగాడు వస్తుంది.
ఇంత ట్రెడిషనల్గా ఉంటావా వాళ్ళు?
ఇదనమాట. ఇది వేసుకున్న తర్వాత బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించి దీవెనకి మళ్ళీ వేస్తాం చూడండి.
అబ్బే వేసి మళ్ళీ దీవెనకి వేసి చూ మరీ చూపిస్తాము.
ఇంకా ఇదేం పెద్దది ఫంక్షన్ కాదు, జస్ట్ ఇంట్లోనే ఇంట్లో వరకే చేసుకుంటున్నాం అనమాట.
గిరగిర సాంగ్ చేస్తుంది మళ్ళీ చేస్తుంది.
గిరగిర సాంగ్ కానీ ఓన్ సాంగ్ ఏదైనా ధనియా
ఉమ్.
చేస్తుంది అనమాట.
అగో
మీద
వాళ్ళ అత్త తెచ్చిన హాఫ్ శారీ వేసుకొని చేస్తుంది.
ఇంత తెల్లగా
బ్లౌజ్ అయ్యి ఉంటే ఆ రోజే చేంజ్ చేసుకొని చేసేది, కానీ ఇంకా అవ్వలే, టైం లేకుండే.
ఉమ్.
అగ కళ్ళకు ఉంది.
మళ్ళీ పంపించమంటే ఈ బ్లౌజ్ కుట్టి మళ్ళీ పంపిస్తా మరి.
ఎవరు వచ్చేటోళ్ళు ఉన్నారు?
ఏమన్నా పెట్టినావా గ్యాస్ మీద?
నేనేం పెట్టలే.
లే.
ఏదో వాసన వస్తుంది.
చాలాసేపు నుంచి వస్తుంది
ఇంకేందనా?
అదనమాట.
ఏదేమో నన్ను.
ఇంకా ఇదంటే లెవెన్త్ డేకి పెట్టి మీరు వదిన వెళ్తుంది ఈరోజు ఉండమంటే లెవెన్త్ డే పెట్టి మీరు పెట్టినట్టు పెడతాం, వడి నింపుతాం.
ఇంకా చాలా ఉన్నాయి షాపింగ్
అట్లా ఆగు.
అడుగుతారు మరి, కానీ అర్జెంట్గా వెళ్ళాల్సి వస్తుంది అనమాట.
ఇక్కడ వెళ్ళాల్సి వస్తుంది.
ఎస్, ఇంకా మాకు చాలా షాపింగ్ బయటకు వెళ్ళాలి, మేము షాపింగ్కి వెళ్ళాలి.
ఈరోజు షాపింగ్ ఉంది.
అసలు ఇంతవరకు ఏమీ తీసుకోలేదు. అంటే పెద్దది కాదు కానీ చిన్న చిన్న అయినా ఇంట్లోకి ఆ రోజు లెవెన్త్ డే కావాల్సినవి కూడా ఏమి తీసుకోలేదు ఇంతవరకు. మేము మాకు అన్ని బయట పనులు, ఆ పనులు, ఈ పనులు అటుపోవడం, షూటింగ్ అయింది.
షూటింగ్స్ సరిపోయినాయి త్రీ డేస్ నుండి. పాప మా అత్తయ్యనే ఉంచినాం దీవెన దగ్గర.
ఇంకా ఈ రోజు వెళ్ళాలి, ఇంకా రేపు ఒక్కరోజు ఉంది. ఈరోజు వెళ్ళి మళ్ళీ డ్రెస్సెస్ ఉన్నాయి, చిన్న చిన్నవి షాపింగ్స్ ఉన్నాయి.
ఈరోజు బట్టలు అయిపోతుంది, రేపు ఇంకా బ్యాంగిల్స్ అవి
ఆర్తి ఉంది అట్లాగో, ఇంకా ఆర్తి కూడా వస్తుంది షాపింగ్కి. వాళ్ళ అత్త, ఆర్తి, నేను.
సెలెక్ట్ చేస్తుంది మీకు బట్టలు.
ఎస్, నాకా
ఓకే వెళ్దాం లంచ్ చేసి, అంటే పుట్టినరోజు పెట్టాలి కదా బట్టలు, అవే తీసుకుందామని.
పుట్టింటి వాళ్ళు బట్టలు పెట్టాలి.
మాకైతే ఉన్నాయి, తెచ్చుకోవాలి. మా వారికి మా దీవెన్ బాబుకి తెచ్చుకోవాలన్నమాట. ఇప్పుడు వాళ్ళు వెళ్ళి తెచ్చుకుంటారు.
అవునా, తెచ్చుకుంటాం. దేవుని భవన్ పంపిస్తే ఇంకా దేవుని భవన్ తీసుకపోతే ఇక ఇక అసలు సెలెక్ట్ కూడా చేయడు, అన్నీ చూస్తారు. ఇక అది కావాలి, ఇది బాగుందా, ఇది కావాలా, ఇది కావాలి, ఇది అసలు అర్థం కాదు వాడికి.
కన్ఫ్యూజ్ అవుతాడు సెలెక్ట్
ఎస్,
వాడు కింగ్ అట, దొంగ అంటే కింగ్.
చేసుకునే.
దొంగ పడుకోడట, కింగ్ అయితేనే ఎప్పుడు పడుకుంటాడట. పొద్దున్నే ఆడు అరే దొంగ లేరా ఇంకెంతసేపు పడుకుంటావురా అంటే, ఏ నేను దొంగను కాదు కింగుని అంటుండు. కింగే పడుకుంటాడు, దొంగోడే పడుకుంటాడు. ఏ దొంగోడు పడుకోడు, కింగే పడుకుంటాడు అంటుండు.
కింగ్కి మరి అందరూ ఉంటారు కదా సెక్యూరిటీ, అందరూ హాయిగా పడుకుంటారు.
సర్వెంట్స్ ఉంటారు, అన్ని తీసుకొచ్చి కష్టపడ.
దొంగకి ఏం పను పాపం, ఆడు చెప్తేనేగా.
వాడు దొంగతనం చేయాలిగా నిద్రపోకుండా నైట్.
కానీ మా దీవెన బాబు మాత్రం ఆడితేనైతే ఒక ఆట ఆడుకుంటాడు అసలు మామూలుగా కాదు.
నిన్న కామెడీ వాళ్ళ నాయనమ్మ నిన్న ఒక్కొక్కరు పంచుల మీద పంచులు అన్నం తిననీయకుండా.
మస్తు ర్యాగింగ్ చేస్తుండు వాళ్ళ వదిన్ని, ఏం ఆడుకుంటాడు అసలు, తట్టుకోలేకపోతుంది ఆర్తి. అదనమాట అండి. ఇప్పుడు ఇంకా ఈరోజు వెళ్ళాలి. ఇప్పుడు లంచ్ టైం కూడా అయింది, మా దీవెనకు ఆకలి అవుతుంది.
ఓకే అండి, thank you so much.
Yes,
మళ్ళీ ఇంకా వీడియోస్ మేము పెట్టలేకపోతున్నాం, ఇప్పుడు ఫైవ్ డేస్ అవుతుంది.
ఉన్నాయి వీడియోస్, కొన్ని వీడియోస్ ఉన్నాయి, కొన్ని ఏమో తీయాలి.
ఎందుకంటే కొంచెం ఈరోజు నిన్న పెట్టేశాము ఆ వీడియోస్ అయితే వాయిస్ కూడా ఇవ్వలే, వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా కుదరట్లేదు. ఇంకా అలాగే మ్యూజిక్ పెట్టి పెట్టేశాము. ఒక టూ డేస్ మీరు అడ్జస్ట్ అడ్జస్ట్ అవుతారని కోరుకుంటున్నాను. వాయిస్ ఉన్నా లేకపోయినా చూడండి, లైక్ చేయండి.
ఓకే, మన వీడియోస్ వస్తూనే ఉంటాయి, ఇప్పుడు మళ్ళీ కంటిన్యూగా వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి.
ఇంకొక ఒక టూ డేస్లో మెయిన్ వీడియో వస్తుంది, చూసేసేయండి.
ఎస్,
అంత బాగా జరగాలని ఏం అవ్వకుండా మా దీవెనాన్ని బ్లెస్ చేయండి.
మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
thank you.